PraiseTheLord. మీ అందరికీ దేవుడి పేరిట పేరు పేరున నా వందనాలు. ప్రవీణ్ పగడాల అన్నగారి గురించి మాట్లాడటానికని ఈ వీడియో కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాం. పోస్ట్ మార్టం రిపోర్టు నిన్నేదో సగం వచ్చింది, సగం ఎస్పీ గారు ఐజీ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. అది సాటిస్ఫాక్షన్ లేదు. మళ్ళీ మిగతా రిపోర్ట్ ఎప్పుడు వస్తుందో మరి కొంచెం టైం పట్టచ్చు, తెలియదు మనకు పూర్తిగా. అంటే నేను అంత పెద్ద పెద్ద విషయాలు నేను మాట్లాడట్లేదు, కానీ నేను చాలా చిన్న సువార్థికుణ్ణి. అయితే నా ఆలోచన మేరకు ఎలా చేస్తే బాగుంటుంది అనే దాని గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. మనకి ముందు వాస్తవానికి క్రైస్తవులందరికీ ఒక యూనిటీ కావాలి. క్రైస్తవులకి యూనిటీ లేకనే ఈ విధమైన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే గవర్నమెంట్ కూడా మనల్ని చిన్న చూపే చూస్తుంది. మనల్ని సరిగ్గా చూడాలి అంటే క్రైస్తవులందరి మీద వాళ్ళకు కూడా అభిమానము, ప్రేమ పెరగాలి అంటే మనలో ఒక చైతన్యం రావాలి, ఒక యూనిటీ రావాలి. యూనిటీ లేదు. ఇప్పుడు ఒక్కొక్క చర్చికి వాళ్ళే లీడర్లు, ఎవరు లీడర్ వాళ్ళకే, ప్రతి ఒక్కరు లీడరే. నేను కూడా నా సంస్థకి నేను లీడర్ని, ఇంకొకరి సంస్థకి ఇంకొకరు లీడరు, ఇంకొకరి సంస్థకి ఇంకొక లీడరు. ఇప్పుడు అత్యవసరంగా ఒక పది లక్షల మంది క్రైస్తవులు రావాలి ఒకేసారి. గవర్నమెంట్ స్పందించాలంటే ఎవరు చెప్తే వస్తారు? ఎవరు చెప్పినా రారు. అందుకని నా సలహా మేరకు ఏంటంటే, దయచేసి క్రైస్తవులంతా ఒక యూనిటీగా ఉండండి. ఒక్కొక్క డినామినేషన్ నుంచి ఒక్కొక్కరిని తీసుకోండి, ఒక్కొక్క సంస్థ నుంచి ఒక్కొక్కరిని తీసుకోండి, వాళ్ళందరినీ కలిపి ఒక కమిటీ పెట్టండి. వాళ్ళల్లో కూడా ఒక పెద్ద నాయకుడు ఉండాలి. సపోజ్ బాప్టిస్ట్ చర్చ్ ఉంది, బాప్టిస్ట్ చర్చ్ అన్నిటికీ కలిపి ఒక లీడర్ని తీసుకోవాలి. లూథరన్ చర్చెస్ ఉన్నాయి, లూథరన్ అన్నిటికీ కలిపి ఒక పాస్టర్ గారిని తీసుకోవాలి. ఇంకా సిఎస్ఐ ఉంది, సిఎస్ఐ అన్నిటి నుండి ఒకరిని తీసుకోవాలి. పెంతుకోస్తుంది, పెంతుకోస్తు నుండి ఒకరిని తీసుకోవాలి. హోసన్నా నుండి ఒకరిని తీసుకోవాలి. ఐపీసీ నుండి ఒకరిని తీసుకోవాలి. కల్వరి టెంపుల్ నుంచి ఒకరిని తీసుకోవాలి. పీజేఎస్ పాల్ మినిస్ట్రీస్ నుంచి ఒకరిని తీసుకోవాలి. జైపాల్ గారి మినిస్ట్రీస్ నుంచి ఒకరు తీసుకోవాలి. ఇలా ఎన్ని డినామినేషన్స్ అయితే ఉన్నాయో అన్ని డినామినేషన్స్ నుంచి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కనుక తీసుకొని ఒక కమిటీ లాగా పెట్టుకుంటే, వాళ్ళలో కూడా ఒకరిని చైర్మనో ప్రెసిడెంటో ఎవరినో పెడితే వాళ్ళు పిలుపునిస్తే ఎవరి సంఘాల్లో వాళ్ళు చెప్పుకుంటారు, అందరూ కూడా బయలుదేరి వస్తారు. అప్పుడు గవర్నమెంట్కి మన సత్తా ఏంటో తెలుస్తుంది. అంతేకాని ఎవరి పాటికి వాళ్ళే లీడర్లం అయిపోయి మనం వద్దు అనుకున్నా కూడా మళ్ళీ మతోన్మాదుల ఛానల్లోకి వెళ్ళి ఇంటర్వ్యూలు ఇస్తూ మన పాటికి మనమే మనకు తోచింది మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళందరికీ ఏం అర్థం కావట్లేదు, క్లారిటీ లేదు. అందుకని అందరం కలిసి ఒకే మాట మీద ఉండాలి. ఎవరు పడితే వాళ్ళు మాట్లాడకుండా, కొంతమంది నాయకులు మంచిగానే మాట్లాడుతున్నారు, కొంతమంది నాయకులు మంచిగానే స్పందిస్తున్నారు. మనమందరం కూడా వాళ్ళ అడుగు జాడల్లో కనుక నడిచినట్లయితే క్రైస్తవ్యం అనేది ఒక పట్టుదలగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుంది. ఈ విషయాన్ని మీరంతా గమనించాలి. మనకి వాక్యమే సెలవిస్తుందంటే నూట ముప్పై మూడవ కీర్తన ఒకటవ వచనం, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని వాక్యం సెలవిస్తుంది.
మనకి సహోదర ప్రేమ కలిగి ఉండాలి, అందరికీ సంతోషం ఉండాలి, సమాధానం ఉండాలి. మనమంతా సమాధానంగా వెళ్ళినప్పుడే క్రైస్తవులంతా ఐక్యంగా ఉంటారు. క్రైస్తవులకు పిలుపునివ్వగానే ఒక పది లక్షల మంది వచ్చేసారంటే ఏ గవర్నమెంట్ అయినా దిగొచ్చిద్ది. ఈ రోజున గవర్నమెంట్ ఎలా ఉందంటే, ఒక లడ్డు కోసం స్పందించిన ఒక పెద్ద స్థాయి వ్యక్తి ఈ రోజున ఒక మనిషి ప్రాణాలు తీస్తే కూడా పట్టించుకోలేని దౌర్భాగ్యమైన పరిస్థితి. క్రైస్తవుల మీద అంత ప్రేమ ఉంది గవర్నమెంట్ వారికి. కాబట్టి మనలో ఒక చైతన్యం రావాలి, మనకంతా కూడా ఒక యూనిటీగా ఉండాలి. ఆల్రెడీ ప్రవీణ్ అన్న గారి వలనే ఈ యూనిటీ ఎంతో కొంత వచ్చింది, కానీ ఇంకా రావాలి. అనవసరంగా ఏ క్రైస్తవుడు కూడా మతోన్మాదుల ఛానల్స్లోకి వెళ్ళి మాట్లాడకండి, దయచేసి డిబేట్లు పెట్టకండి, దయచేసి ఇంటర్వ్యూలు కూడా ఇవ్వకండి. మీ ఛానల్స్లో మీ గొప్పలు మీరు చెప్పుకోండి. అలా పోయి వాళ్ళ ఛానల్స్లో మాట్లాడటం వల్లే ఇదంతా కూడా జరిగింది. రెచ్చగొడతారు, మనమేమో PraiseTheLord అంటాము, వాళ్ళేమో ఇంకోటి అంటారు, లేకపోతే ఇంకోటి అంటారు. అవి మనం అనలేము. అలా ఎందుకు అనట్లేదని వాళ్ళు ప్రశ్నిస్తారు. దీనివల్లే మత కల్లోలన్నీ సృష్టించబడ్డాయి. అందుకని వాటికి మనం దూరంగా ఉండాలి. ఎందుకు? ప్రతి ఒక్కరికి ఛానల్ ఉంది, ప్రతి చర్చి వాళ్ళకు ఉంది, ప్రతి డినామినేషన్ వాళ్ళకు ఉంది. మీ మీ మాటలు, మీ మీ వాక్యాలు వాటిలో చెప్పుకోండి. మీ గొప్పతనం అంటే దాంట్లో చూపించిన ప్రజలకు వెళ్ళిపోద్ది కదా. అంతా సోషల్ మీడియాలే. అది కాకుండా మనమేదో మనకేదో ప్రిస్టేజ్ కోసం వెళ్ళి నేను ఇంకా పొగడబడాలి, నేను ఇంకా అందరికీ తెలియాలి, పాపులారిటీ సంపాదించుకోవాలి, నా మైలేజ్ నేను పెంచుకోవాలి అని మతోన్మాదుల దగ్గరికి వెళ్ళి ఎంత గొంతు చించుకున్నా క్రైస్తవ్యానికి మిగిలేది ఇంకా మచ్చే, క్రైస్తవ్యానికి నష్టమే, లాభమేం లేదు దానివల్ల. కాబట్టి దయచేసి ఎవరి ఛానల్స్లో వాళ్ళు మీ ప్రమోట్ చేసుకోండి, సమాచారాన్ని ఎవరి ఛానల్స్లో వాళ్ళు ఇవ్వండి. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయము పద్నాలుగో వచనం, నాయకులు లేని జనములు చెడిపోవుదురు, ఆలోచనకర్తలు అనేక మంది ఉండుట రక్షణకరము అని వాక్యం సెలవిస్తుంది. మరి ఈ రోజున మనకి నాయకుడు లేడు. ఒక మోషే లాంటి నాయకుడు కావాలి. ఆ రోజున నాయకుడే లేకపోతే ఆరు లక్షల మంది కాలుబలం అంతా ఎటుపోయేవాళ్ళో తెలియదు. సరే, గొనిగినా సనిగినా మొత్తానికైతే మాత్రం కానాను చూసేంతవరకు కూడా నడిపించాడు నాయకుడు. ఈరోజు మనకు నాయకుడు లేడు. ఎవరి డినామినేషన్కి వాళ్ళే నాయకులు, ఎవరి చర్చికి వాళ్ళే నాయకులు. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు వీడియోలు పెట్టుకుంటే ఈ ప్రజలంతా ఎవరిని ఫాలో అవ్వాలి? దయచేసి ప్రతి చర్చికి సంబంధించి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకోండి, ఒక బాడీ ఏర్పాటు చేయండి, ఒక సొసైటీ లాగా తయారు చేయండి. ఇప్పటికే చాలా ఉన్నాయి, కానీ ఏం ఉపయోగం లేదు. ఎవరి కాళ్ళే పెట్టుకున్నారు. నేను క్రిస్టియన్ ప్రొటెక్ట్ చేస్తానని ఒకరు, నేను ఇంకొకటని, నేను ఇంకొకటని అనేకమైన సంస్థలు ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడేం పనికి రావట్లేదు. అందరూ కలిపి ఒకటే పెట్టండి. అన్ని డినామినేషన్లో నుంచి, అన్ని చర్చెస్లో నుంచి తీసుకోండి. మీరంతా ఒక బాడీ గ్రూప్ ఏర్పాటు చేయండి. ఆ బాడీకి ఒక ప్రెసిడెంట్ని పెట్టండి, ఒక చైర్మన్ పెట్టండి. వాళ్ళు దేవుని వాక్యానుసారంగా పరిపాలించే విధంగా వాళ్ళని మీరు పెట్టండి. చూడండి, మీకు గుర్తుంది కదా, నాయకులు లేని జనములు చెడిపోవుదురు.
నాయకులు లేకపోతే జనాలు నిజంగానే చెడిపోతారు. ఆలోచన చెప్పేవాళ్ళు అనేక మంది ఉంటేనే మనకి రక్షణకరము. ఈ రోజున ఆలోచన చెప్పేవాళ్ళు లేరు, నడిపించే నాయకులు లేరు. ఎవరి గొప్పతనాన్ని వాళ్ళు ప్రదర్శించుకుంటున్నారు, ఎవరి ఛానల్లో వాళ్ళు, ఇతర ఛానల్స్లో కూడా. అది కాదు, మీరంతా ఇప్పటివరకు మీ వాయిస్ను వినిపించారు, కానీ క్రైస్తవులందరినీ ఒక తాటి మీదకి తీసుకొని రండి. ప్రవీణ్ అన్న చావు కూడా, ఈ పదం వాడకూడదు, ప్రవీణ్ అన్న మరణం కూడా ఒక మేలుకే జరిగింది. క్రైస్తవులందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చే విధంగా జరిగింది. అందుకని ఇప్పుడు కనుక మనం కనుక ఒక తాటి మీదకి రాకపోతే రాబోయే కాలంలో ఎవరిని బ్రతకనిచ్చే పరిస్థితి లేదు. కాబట్టి దయచేసి మీకు దండం పెట్టి చెప్తున్నాను, క్రైస్తవులందరినీ ఏకం చేయండి. ఒక్కొక్క డినామినేషన్ నుంచి ఒక్కొక్కరిని తీసుకోండి, ఇంకా ముందుకు నడిపించండి. ఎందుకు గవర్నమెంట్ స్పందించదు? ఖచ్చితంగా స్పందిస్తుంది. మనమంతా ఎప్పుడైతే ఒక మాట మీద ఉంటామో ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా దిగొస్తుంది. Bible గ్రంథంలో వాక్యం ఏమని సెలవిస్తుందంటే, సంఖ్యాకాండము ఇరవై ఏడవ అధ్యాయము పదిహేను పదహారు పదిహేడు వచనాల్లో, అప్పుడు మోషే యెహోవాతో ఇట్లా నేను, యెహోవా సమస్త మానవుల ఆత్మలకు దేవా, యెహోవా సమాజము కాపరిలేని గొర్రెల వలె ఉండకుండునట్లు ఈ సమాజం మీద ఒకని నియమించుము. అతడు వారి ఎదుట వచ్చుచు పోవుచు నుండు వారికి నాయకుడుగా ఉండుటకు సమర్థుడై ఉండవలెను. అర్థమైందండి? మనల్ని నడిపించడానికి ఒక మంచి నాయకుడు కావాలి. ఆ రోజున ఇజ్రాయెల్ ప్రజల్ని నడిపించడానికి మోషే గారిని దేవుడు ఎలా పెట్టాడో, ఇప్పటికి కూడా ప్రార్థన చేసి ఎవరిని పెట్టాలో మీరే దయచేసి పెద్దలంతా నిర్ణయించి ఒకరిని పెట్టండి. ఒక్క పిలుపు క్రైస్తవులందరికీ ఎస్ఎంఎస్లు పంపించేస్తే అందరూ వచ్చి ఒక పది లక్షల మంది రోడ్డు మీదకి ఎక్కి ఎలాగుండాలి? ఇప్పుడే మనకి గ్రిప్పు, మనకి పట్టు, తర్వాత ఈ అవకాశం రాదు. దయచేసి మీరందరూ కూడా ఈ విషయాన్ని స్పందించండి. అనేక మందికి ఈ వీడియోని షేర్ చేయండి, అనేక మందికి ఈ విషయాన్ని తెలియచేయాలి. అవకాశం పోతే రాదు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఎప్పుడు వచ్చిందో తెలియదు, వాళ్ళు మనకి న్యాయం చేస్తారో అన్యాయం చేస్తారో తెలియదు. మత కొల్లాలు గొడవలు అయిపోతాయని కావాలని లేటే చేస్తారన్న సంగతి కూడా అందరికీ తెలుసు. అక్కడ యాక్సిడెంట్ జరిగిందా చంపేస్తారనేది కూడా అందరికీ తెలుసు. కానీ ఏది ఏమైనప్పటికీ మనమందరం ఒక తాటి మీదకి రావాలి. మనకందరికీ కూడా ఒక నాయకుడు కావాలి. మనమంతా ఐక్యత కలిగి ఉండాలి. సహోదర ప్రేమ చూపించుకొని అందరం సమాధానంగా ఉండాలి. ఏ డినామినేషన్ అయినా ఏ చర్చ్ అయినా ప్రతి క్రైస్తవులు కలిసి ఉండటం చాలా మంచిది. సహోదరులు కలిసి ఉండుట, సమాధానంగా ఉండుట ఎంత మేలు, ఎంత మనోహరము. నాయకులు లేని జనులు చెడిపోవుదురు, ఆలోచన చెప్పువారు అనేకులు ఉండుట రక్షణకరము. అందుకని దయచేసి మీరంతా కూడా ఒక కలిసికట్టుగా ఒక పిలుపునివ్వటానికి ఒక నాయకుడిని తయారు చేయవలసిందిగా నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you. Praise the Lord.